World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
హాయ్ చిట్టి.
హలో.
అంటే మీ పేరు faria abdullah కంటే చిట్టిగానే ఎక్కువ ఫేమస్ అయింది, ఎలా అనిపిస్తుంది?
ముద్దుగా పిలుస్తారు కదా, అలా అనిపిస్తుంది నాకు. సో నాకైతే ఏం ప్రాబ్లం లేదు.
అంటే ఒక సక్సెస్ తర్వాత ఏ వే సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
I didn't even know that Jathiratnalu will be such a big hit కదా. నాకు తెలీదు కదా ఆ ట్రెండ్ అలా ఉంది. ఏదైనా మూవీ చేసి హిట్ అయిన తర్వాత ఒక హీరోయిన్ లేకపోతే హీరోయిన్ ఫటాఫట్ కటాకట్ మూవీ సైన్ చేసేయాలి. ఆబ్వియస్లీ డబ్బులు కూడా it's an important thing.
So నేను ఒకటి విన్నా, త్వరలో బాలీవుడ్కి జంప్ చేస్తున్న faria abdullah. ఈ నాకు తెలిసి ఫస్ట్ టైం మీ హైట్కి తగ్గ ఒక హీరో దొరికినట్టున్నారు. ఆయనతో కామెడీ సీన్స్ చేస్తున్నప్పుడు ఫన్ అలాంటి సీన్స్ పడినప్పుడు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
నేనైతే నా బెస్ట్ ట్రై చేశాను. And he also gave me compliment the other day.
And ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మీ జిమ్ వీడియోస్ అన్ని ఎక్కువ వైరల్ అవుతుంది.
యాక్చువల్లీ నేను నాకు ఒక కోరిక,
మన ఇండస్ట్రీలో బాయ్ ఫ్రెండ్ మెటీరియల్ మీరు అనుకున్న క్వాలిటీస్ ఉన్న అన్నీ ఉన్న హీరో ఎవరు?
విశ్వక్సేన్
ఎందుకు
అలా అనిపిస్తారేమో.
అంటే రీజన్, బాయ్ ఫ్రెండ్కి అయితే రీజన్ చెప్పాల్సింది ఏదో ఒకటి. అంటే విశ్వక్సేన్ అన్నారు కాబట్టి.
ఆయన.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Dhanush, welcome to iDream. ఈరోజు మనతో పాటు మనందరి ఫేవరెట్ చిట్టి మనతో పాటు మాట్లాడటానికి రెడీగా ఉన్నారు. తనతో మాట్లాడేసి ఆ ఒక్కటి అడక్కు అనే ఫిలిం గురించి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ చిట్టి.
హలో.
అంటే మీ పేరు faria abdullah కంటే చిట్టిగానే ఎక్కువ ఫేమస్ అయింది.
అవును,
అంటే చాలా తక్కువ మందికి ఒక సినిమాలో క్యారెక్టర్ నేమ్ ఆ లైఫ్ లాంగ్ అట్లా కంటిన్యూ అవడం అంటే చాలా రేర్ థింగ్. ఈవెన్ అల్లరి నరేష్ గారికి కూడా అల్లరి తర్వాత ఆయనకు ఆ పేరు రావడం, ఒకసారి అలా ఆ ఫిలిం త్రూ ఆ క్యారెక్టర్ స్టిల్ ఇంకా అదే క్యారెక్టర్తో జనాలు రికగ్నైజ్ చేయడం, అదే అసలు మీ ఒరిజినల్ పేరు కూడా మర్చిపోయి ఆ పేరుతోనే మిమ్మల్ని అందరూ పిలవడం ఎలా అనిపిస్తుంది?
లైక్ అల్లరి నరేష్. అవును, నాకైతే ఫ్యామిలీ మెంబర్ లాగా అనిపిస్తుంది. అంటే ఒక చిన్న పాపని లేకపోతే ఒక కజిన్ని ఎలా పిలుస్తారు, పక్కంటి వాళ్ళకి ఎలా పేరు పెట్టి ముద్దుగా పిలుస్తారు కదా, అలా అనిపిస్తుంది నాకు. సో నాకైతే ఏం ప్రాబ్లం లేదు. నాకు జనాలు ఇంత అక్సెప్టెన్స్ ఇస్తున్నారు, ఇంత ప్రేమ ప్రేమతో పిలుస్తున్నారు. సో నాకేం ప్రాబ్లం.
ఈవెన్ ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేస్తారు ఎక్కడికి వెళ్ళినా ఆ చిట్టి, ఒక ఒకవేళ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ పొగడాలన్నా చిట్టి, అదొకటి అయిపోయింది.
అవును,
ఇంకా ఆ క్యారెక్టర్ తర్వాత మళ్ళీ ఎవ్రీ సినిమాకి సేమ్ అలాంటి క్యారెక్టర్ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చినప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ మీకు ఆ మెసేజ్ త్రూ వచ్చినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
నేనైతే చాలా బ్రేక్ చేస్తాను ఆ స్టీరియో టైప్. నేను నాకు అలా అనిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ రిబెలియస్గా ఇంకా అది బ్రేక్ చేయడానికి అలా చేశాను అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఆబ్వియస్లీ కాన్షియస్గా చేయను, బట్ చాలా డిఫరెంట్ వెరైటీగా క్యారెక్టర్స్ ట్రై చేశాను అండ్ ఇంకా ట్రై చేస్తూనే ఉంటా. Because as an actor you live multiple lives కదా, and that's the super power that you get as an actor. So ఆబ్వియస్లీ నాకు అర్థమైందంటే ఏంటి అంటే uh, ఆ జానర్ నాకు సెట్ అవు అయిపోయింది. అండ్ you know comedy లేకపోతే ఎంటర్టైన్మెంట్ చెప్పొచ్చు. People enjoy watching that light hearted you know cinema. So so maybe that works, and ఒక బ్యాలెన్స్ ఉండాలి between that and what I you know personally also want to experiment with. Um, Yeah, definitely balance strike చేస్తా.
అంటే ఒక సక్సెస్ తర్వాత ఆ, ఏ వే సెలెక్ట్ చేసుకున్నారు మీరు? అంటే ఆ ఫిలిం తర్వాత ఒక స్పెషల్ సాంగ్ చేశారు ఒక సినిమాలో, ఆ, తర్వాత రవితేజ గారి సినిమాలో ఒక క్యారెక్టర్ క్యారెక్టర్గా చేశారు, ఒక పక్కన మెయిన్ లీడ్స్ చేసుకుంటారు. <clears throat> అసలు మీ జర్నీ ఎలా వెళ్తుంది ఇండస్ట్రీలో?
ఆనెస్ట్లీ ఒక టూ త్రీ ఇయర్స్ అయితే చాలా ఎక్స్పెరిమెంట్ చేశానండి. నాకు uh, నేను without any notions, preconceived notions లేకుండా వచ్చాను ఇండస్ట్రీలో. అండ్ నాకు తెలీదు కదా ఆ ట్రెండ్ అలా ఉంది, ఏదైనా మూవీ చేసి హిట్ అయిన తర్వాత ఒక హీరోయిన్ లేకపోతే హీరో ఫటాఫట్ కటాకట్ మూవీ సైన్ చేసేయాలి అండ్ you know ఆ ఫ్లోలో వెళ్ళిపోతూనే ఉండాలి అని నాకు తెలీదు. సో నా మైండ్లో ఏముంది, ఓకే ఇప్పుడు జాతిరత్నాల తర్వాత ఆ లెవెల్ స్క్రిప్ట్ మళ్ళీ సెలెక్ట్ చేయాలి. కానీ అందరికీ ఈ విషయం అని తెలీదు that I didn't even know that Jathiratnalu will be such a big hit కదా. సో అది it was not a planned thing. So how can I plan the second move అని I didn't think that కదా. So I just did whatever I intuitively felt what was good for me. కానీ ఇప్పుడు కొంచెం ప్లాన్డ్గా వెళ్తున్నాను and trying to do a certain kind of lead roles only. And yeah, let's see where that takes me.
And ఒక థింగ్ ఏంటంటే ఇండస్ట్రీలో ఒక సక్సెస్ తర్వాత ఈవెన్ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి వాళ్ళే లాక్ చేసుకుంటారు ఆర్టిస్టుల్ని, కొన్ని సినిమాల వరకు మా దగ్గరే చేయాలి, పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి రెగ్యులర్గా అని చెప్పేసి. మీకు అలాంటి కాల్స్ ఇప్పుడు రాలేదు ఆ లాస్ట్ త్రీ ఇయర్స్లో జాతిరత్నాల తర్వాత?
మోస్ట్లీ కథల గురించి వస్తాయండి. ప్రొడక్షన్ హౌసెస్ అలా కాల్ చేయడం తక్కువే, because ఏదైనా డైరెక్టర్కి అలా అనిపించింది, "ఓ, ఈ క్యారెక్టర్ ఈ అమ్మాయి ప్లే చేస్తే బాగుంటుందేమో, you know so mostly అలాంటివి కాల్స్ వచ్చినాయి. అండ్ అవి వచ్చినప్పుడు నేను you know వెళ్ళి వింటాను. And of course then deciding based on lot of different things like characters and obviously డబ్బులు కూడా, it's an important thing, but not max importance. It's one of the things that you have to look at as as an actor.
So నేను ఒకటి విన్నా, త్వరలో బాలీవుడ్కి జంప్ చేస్తున్న faria abdullah.
Jump ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జంప్ వర్డే నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళి ఒక హిందీ సిరీస్ చేసి తిరిగి ఇక్కడే వచ్చాను. ఇది నా Home, this my home ground, ఎక్కడ వెళ్తారు? And I think the love that you get from Telugu industry, it's it's like no other place. Why would anyone else want to go? People from Bollywood are trying to come here, guys. <laughs> You have to understand, వాళ్ళు జంప్ చేయడానికి చేస్తున్నారు ట్రై. సో మనం ఎందుకు ఎక్కడైనా వెళ్ళాలి?
కానీ అక్కడ లాట్ ఆఫ్ స్క్రిప్ట్స్ ఏవో వింటున్నారు అని చెప్పి విన్నా, నిజమేనా?
ఓ వావ్, <laughs> ఎవరు చెప్తున్నారు?
బాలీవుడ్లో
<laughs> I don't know.
వినపడినాయి అట్లా కొన్ని వార్తలు, అటు సైడ్ చూస్తున్నారు అని.
లేదండి, ఇప్పుడైతే చూస్తున్నాను. అలా అయితే తమిళ్, మలయాళం కూడా చూస్తున్నాను, because content right now is completely O T T driven కదా. ఈవెన్ if theatrical releases అవుతున్నాయి, కానీ uh, చివరికి ఓటీటీ కూడా you know is involved in such a big part. And I think content is the main thing, content is king. అది లాంగ్వేజ్ బ్యారియర్ లేకుండా చూస్తే better.
Okay, so coming to ఆ ఒక్కటి అడక్కు, ఈ నాకు తెలిసి ఫస్ట్ టైం మీ హైట్కి తగ్గ ఒక హీరో దొరికినట్టున్నారు.
<laughs> అవును, లేదు, I think
ఎలా అనిపించింది స్క్రిప్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు, అల్లరి నరేష్ గారు హీరో అన్నప్పుడు what was your reaction?
లేదండి, యాక్చువల్లీ నవీన్, సంతోష్, రవితేజ గారు, all of them are tall and we're almost equal height. Naresh గారు కొంచెం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంతే.
మీకంటే కొంచెం
అయితే that way if you see, they're all same height. But అవును, <laughs> ఎవరైనా వచ్చి మనకి you know set మీద మన మనల్ని చూస్తే ఆబ్వియస్లీ లైక్ వా వా బాగా సెట్ అయింది హైట్ అని చెప్తున్నారు.
ఈవెన్ నేను ఈ క్వశ్చన్ ఆయన కూడా అడిగాను మొన్న ఇంటర్వ్యూ చేసినప్పుడు, మీ హైట్కి తగ్గ హీరోయిన్ లాస్ట్ లాస్ట్ దొరికినట్టున్నారు.
<laughs> అవును, ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు. "Hey, it's so nice to look at someone eye level" అని చెప్తారు. So it was fun, of course, and I think on screen chemistry also, it added to it, కొంచెం యాడ్ అయింది. So I too really enjoyed.
Okay, అంటే నరేష్ గారు ఆల్మోస్ట్ ఒక లాస్ట్ కొన్ని సినిమాల వరకు కామెడీని మొత్తం కంప్లీట్ పక్కన పెట్టేసి చాలా రోజుల తర్వాత, చాలా గ్యాప్ తర్వాత వస్తున్న కామెడీ ఫిలిం. ఈ స్క్రిప్ట్ దగ్గరకు వచ్చినప్పుడు నరేష్ గారు హీరో అన్నప్పుడు what was your reaction?
Obviously he's you know so famous for comedy, so instant reaction would be like, "Oh my God, script ఎంత కామెడీ ఉంటుందేమో, అండ్ హీరోయిన్ క్యారెక్టర్కి కూడా కామెడీ ఉంటుందా లేదా, వేరియేషన్ ఉంటుందా లేదా?" Uh, చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. Uh, కానీ నరేషన్ వచ్చిన వచ్చిన తర్వాత క్లారిటీగా I was like, "Okay, I want do this, should be good."
And what is the convincing point to accept the script?
The girl's character actually has a very very key role in the film అండి. సో
అంటే మాకు చూసిన ట్రైలర్ ప్రకారం అబ్బాయి చుట్టూ జరిగే స్టోరీయే కదా.
కదా, అలా అనిపిస్తుంది. కానీ నేను వెయిటింగ్ అండి, మీరు మెల్లగా అది ఓపెన్ అవుద్ది మీకు. Um, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండ్ ఒక డిఫరెంట్ షేడ్ కనిపిస్తుంది ఒక అమ్మాయిలో. సో అది నాకు చాలా నచ్చింది. Actually, I was surprised when I heard that, okay, ఇలాంటివి అమ్మాయిలు కూడా ఉంటారు.
ఎలాంటి అమ్మాయిలు
ఇలాంటి అమ్మాయిలు.
అంటే ఎలాంటి అమ్మాయిలు
ఓ, అది చూ అది మీరు చూస్తే, ఆ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది.
సినిమాలో చూడాలి.
బట్ You know జనరల్గా చెప్తే అమ్మాయి చాలా ఫ్రీ ఫ్లోగా ఉంటుంది, very free spirited and go with the flow అమ్మాయి. అండ్ నరేష్ గారు క్యారెక్టర్ చాలా ఆపోజిట్గా ఉంటుంది. సో అది మొత్తం ప్లానింగ్తో వెళ్తారు, స్ట్రక్చర్డ్గా ఆర్గనైజ్గా ఉంటారు. అండ్ అదే కాన్ఫ్లిక్ట్గా అనిపిస్తుంది ఫస్ట్ ముందు ముందు. అండ్ ఆ తర్వాత అర్థమైంది అమ్మాయికి, ఓకే నేను కూడా కొంచెం ప్లాన్గా ఉండాలి, కొంచెం సెక్యూర్ ఉండాలి లైఫ్లో అని.
ఆయనతో కామెడీ సీన్స్ చేస్తున్నప్పుడు ఫన్ అలాంటి సీన్స్ పడినప్పుడు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ అల్లరి నరేష్ గారితో? దాన్ని మ్యాచ్ చేయగలిగారా కామెడీని?
I hope so. నేనైతే నా బెస్ట్ ట్రై చేశాను. And he also gave me compliment the other day, so నాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చేసింది. నరేష్ గారు కూర్చొని పక్కన పక్కన చెప్తున్నారు, ఆ అమ్మాయికి కామెడీ టైమింగ్ బాగా <laughs> అని సిగ్గుపడాను. But I tried my best and I think script ప్రకారం I I did justice to whatever the writing was like, Ravi Garu's writing and uh, Malli Garu's direction. Um, with their guidance, as much as possible, I did my best.
Malli గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
మల్లి గారు డెబ్యూటెంట్ డైరెక్టర్, సో ఫస్ట్ ఫస్ట్గా కొంచెం షైగా ఉంటారు. ఆ తర్వాత కొంచెం ఓపెన్ అయిన తర్వాత ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, ఎప్పుడు like you will not see him angry.
ఆయన ఓపెన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అనుకుంటా.
<laughs>
Almost half of the script అయిపోయిన తర్వాత ఓపెన్ అయినట్టున్నారు కదా?
ఆల్మోస్ట్ అంతే.
అంతే.
ఈవెన్ మనం ప్రమోషన్స్లోకి వెళ్తున్నప్పుడు ఒక వన్ లైన్ చెప్పేసి ఓకే అండి thank you అండి అని మైక్ ఇస్తారు.
Thank you.
సో కొంచెం టైం పడుతుందేమో, బట్ ఆయన I think he's really he has a niche for love stories, so maybe that's his thing.
And Gopi Sundar గారి మ్యూజిక్ ట్రైలర్ చూసినప్పుడు అద్దరిపోయింది మ్యూజిక్ అంతా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇరక్కొట్టేశారు. మీకు ఎలా అనిపించింది బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఫస్ట్ విన్నప్పుడు?
నా నేను చాలా ఎక్సైటెడ్ అండి. I think Ammammo has a good chance of going viral కూడా, because ఆ melody, lyrics and Yashasvi's voice also బ్యూటిఫుల్గా సెట్ అయింది. And the point at which the song comes కదా, ఆ పాయింట్లో కూడా you know they really synced well. ఆ తర్వాత ఒక ఒక మంచి ఇమాజినేషన్ సాంగ్ కూడా ఉంది, అది ఇంకా రాలేదు, రిలీజ్ తర్వాత వాళ్ళు రిలీజ్ చేస్తారేమో.
రిలీజ్ అవ్వలేదు.
బట్ ఆ సాంగ్లో చాలా ఎంజాయ్ చేసాం, కొంచెం డాన్స్ సీక్వెన్సెస్ కూడా ఉంటాయి ఇవన్నీ. So really excited for all the music songs.
And production values కూడా చాలా బాగా కనిపిస్తుంది స్క్రీన్ మీద, తెలుస్తుంది.
అవును కదా,
సో ప్రొడ్యూసర్స్ గురించి ఏం చెప్తారు?
వాళ్ళు క్వాలిటీ you know quality గురించి ఎప్పుడు they will not compromise. They have always maintained quality all the time, and అది నాకు చాలా నచ్చిందండి. Um, అంటే ఒక డెబ్యూటెంట్ ప్రొడ్యూసర్ని పెట్టుకొని ఒక కథ చేస్తున్నాం, అండ్ అంటే <laughs> అయినా మనకి పెట్టుకొని మూవీ చేస్తున్నారు. What I mean is that he is very very supportive like that. Actors అయినా, డైరెక్టర్ అయినా, టీమ్ క్రూ ఎవరైనా, he they are very very supportive. Both Rajeev sir and మేఘ్నా ma'am, Very warm, like family లాగా ట్రీట్ చేస్తారు.
అండ్ ఆల్మోస్ట్ మీరు ఇండస్ట్రీకి వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందా?
లేదండి, ట్వంటీ వన్ వచ్చాను.
Twenty one, twenty four, four years, four కూడా కాదు, త్రీ ఇయర్స్.
Three years.
త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయారు. ఇప్పుడు మీ కెరియర్ అంటే ఒక సక్సెస్ఫుల్గా నడుస్తుంది అనుకుంటున్నారా? స్టిల్ ఇంకా అప్స్ అండ్ డౌన్స్ అలాగే ఉన్నాయా?
అప్స్ అండ్ డౌన్స్ అంటే ఎలాంటివి?
క్యారెక్టర్స్ సరిగ్గా మెయిన్ మీరు అనుకుంటున్న క్యారెక్టర్స్ రాకపోవడము, ఇంకా స్టిల్ మీరు అనుకున్న సక్సెస్ రాకపోవడము.
ఆ, ఉంటాయండి,
అంటే మీరు వచ్చినప్పుడు స్టార్టింగ్ అనుష్క, మరో అనుష్క వచ్చారు అని ఇండస్ట్రీలో టాక్ వచ్చింది. సో అందుకు ఏమైనా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయా, లేదంటే సక్సెస్ఫుల్గానే ఉంది?
ఉంటాయి ఉంటాయి అప్స్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి అండ్ ఉండాలి ఇంకా, because down వెళ్ళకపోతే ఇంకా మళ్ళీ అప్ ఎలా వెళ్తారు, ఒక స్టాటిక్గా ఉండ ఉండిపోతారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలా కాకుండా ఒక you know trajectory ఉంటే బెటర్.
ఉమ్, ఉమ్,
కెరియర్ గ్రాఫ్ చెప్తారు కదా, స్లోగా స్టడీగా వెళ్తే అది ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది అలా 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 అనిపిస్తుంది నాకు.
ఉమ్,
And I want a long career in this field అండి. So I will make sure that my foundation is sustainable to make the longevity
um, ఉమ్.
strong.
అందరూ ఈ ఫీల్డ్కి వచ్చేది ఒక రికగ్నైజేషన్ కోసం, జనాలు మనల్ని గుర్తుపట్టాలి, ఆ, మనకంటే ఒక ఫేమ్ రావాలి అని చెప్పేసి. వన్స్ ఆ రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత, ఫేమ్ వచ్చిన తర్వాత ఆ, చాలామందికి ఆ, దాని తర్వాత తీసుకునే సబ్జెక్ట్స్ అన్ని కొంతమంది మనీ కోసం సబ్జెక్ట్స్ ఒప్పుకుంటారు, కొంతమంది క్యారెక్టర్ ఇంపార్టెన్స్ కోసం ప్రాజెక్ట్స్ ఒప్పుకుంటారు. సో మీరు ఇప్పుడు ఏ పాత్రలో ఉన్నారు? మనీ కోసం క్యారెక్టర్స్ ఒప్పుకుంటున్నారా, లేదంటే రికగ్నైజేషన్ ఇంకా ఇంకా ఫేమ్ కోసం ఆర్ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ కోసం మీ స్కోప్ ఉండే క్యారెక్టర్స్ కోసం స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నారా?
నేనైతే స్టార్టింగ్ నుంచి క్యారెక్టర్స్ కోసమే చేస్తున్నానండి.
ఉమ్,
Um, ఎ- ఎ- ఎప్పుడు మనీ గురించి అంతా ఆలోచించి ఆ స్ట్రెస్ తీసుకొని ఆ, వెళ్ళడం నాకు ఇష్టం లేదు.
ఉమ్,
Um, కానీ మనీతో ఒక హెల్దీ రిలేషన్షిప్ బిల్డ్ చేయాలి అని నేను నేర్చుకున్నాను. యాజ్ అన్ ఆర్టిస్ట్ అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఆ మన డబ్బులు ఎందుకు మనకి అని అలా ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఉమ్,
నేను డాన్స్ థియేటర్ నుంచి వచ్చాను కదా, ఆ, మన కమ్యూనిటీస్లో అసలు <laughs> డబ్బులే లేదు, మనం కొంచెం స్ట్రగ్లింగ్ బ్యాచ్ అక్కడ.
ఉమ్,
అండ్ సడన్గా ఫిల్మ్లో వచ్చి you know there's huge money, people spend a lot of money on films and budget for productions and for actors.
um, um,
And I think నా గ్రోత్తో పాటు నా మెంటాలిటీ కూడా గ్రో అవ్వాలని కోరుకుంటాను కోరుకుంటున్నాను.
ఉమ్,
సో దానివల్ల మనీ గురించి ఆలోచిస్తాను ఆబ్వియస్లీ, కానీ క్యారెక్టర్స్తో మనీతో రిలేషన్ లేదు.
ఉమ్,
అది అది టూ డిఫరెంట్ టాపిక్స్.
ఉమ్,
Money has to do with brand and image and success. Characters and story and how you play, అది వేరే టాపిక్ ఆల్ టుగెదర్. అది ఆర్ట్. మిక్స్ చేస్తే బాగుండదు.
సో <clears throat> మీరు ఇందాక చెప్పారు ఒక త్రీ ఆ త్రీ ఇయర్స్ కూడా ఆ, సరిగ్గా నాకు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలో తెలియక నేను ఒప్పేసుకున్న క్యారెక్టర్స్ అని. ఇప్పటి నుంచి మీ కెరియర్ ఎలా ప్లాన్ చేసుకున్నారు?
నెక్స్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే um, ఒక సూపర్ స్టార్ లాగా నా లైఫ్ని మారుస్తున్నాను.
Hmm.
అండ్ ఇది చెప్పాలి లేదు, I don't know.
చెప్పొచ్చు, మన మీద మన కాన్ఫిడెన్స్ ఉంటే ఆబ్వియస్గా చెప్పొచ్చు.
దిష్టి దిష్టి అని ఒక చిన్న <laughs> Thank you.
పోతుంది దిష్టి కావాలంటే.
So yeah, డెఫినెట్గా అది గోల్ అండి, పెద్ద సూపర్ స్టార్ అవ్వాలి మనం.
ఉమ్. Hmm. ఉమ్.
సో అదే ప్లాన్.
అంటే ఉమ్.
అంటే ఆబ్వియస్లీ అది స్లోగా స్టడీగా అవుతుంది. అండ్ నాకు నమ్మకం ఉంది, it is not just unidimensional, ఒక ఒక యాక్టర్ లాగా కాదు. It has to be wholesome as a personality. I want to grow, I want be known and హోల్సమ్గా ఉండాలి. And I I want to learn about all aspects of film making because I have interest, I have love, I have passion for films.
Hmm.
So అది ఎడిటింగ్ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, I want learn about it so that I can do better as an actor.
Um. So ఈ ఓటీటీని సినిమాని మీరు ఎట్లా చూస్తారు? అంటే మీరు ఎక్కువ ఈ మధ్యకాలంలో వెబ్ సిరీస్లో ఎక్కువ స్టోరీస్ అవి వింటున్నట్టున్నారు కదా, నిజమేనా?
ఓటీటీలో
వెబ్ సిరీస్లు కానీ ఓటీటీ ఫిలిమ్స్ మీద కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
మన ఇండస్ట్రీ చాలా lucky in that way that మన మన సినిమాలు ఇంకా అలానే, you know we're lucky that we're working and we have work coming in, people are going and watching films ఇంకా.
um.
కానీ కోవిడ్ తర్వాత ఇండస్ట్రీలో you know కొంచెం హిట్ అయితే, as in like we were hit by it.
Um.
Covid తర్వాత ఒక ఇంపాక్ట్ అయితే పడింది. సో ఆబ్వియస్లీ అందరూ ఓటీటీ గురించి ఆలోచించారు. It's not like I'm not thinking about it, and it's a great space to explore, but I feel like ఇది ఇది ఉంది ఇప్పుడు. అండ్ ఎంత మనం ఇం- ఇంకా అడ్వాంటేజ్ లో చూసుకుంటే ఇంకా బెటర్ ఉంటుందేమో in this aspect. But definitely I'm open for O T T, అలా ఏం లేదు. I don't have any restrictions.
um. ఉమ్. అది ఓటీటీ అయినా ఫిలిమ్స్ అయినా ఏదన్నా మీరు చేయడానికి రెడీ?
మోస్ట్లీ ఫిల్మ్స్ అండి, mostly films, because like I said, ఇప్పుడు Telugu cinema is booming. We're making some of the biggest films of the decade right now.
Yes.
It's some it's a great time to be alive and part of the industry. Mm. So obviously we all want to, you know, enjoy that this party. <laughs> So yeah, of course O T T will have its time.
Yeah.
I'm sure I will go down that path.
Mm.
For sure.
And ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మీ జిమ్ వీడియోస్ అన్ని ఎక్కువ వైరల్ అవుతున్నాయి. ఎక్కువ జిమ్లో టైం స్పెండ్ చేస్తున్నారా? ఏదైనా ఫిలిం కోసమా లేదంటే ఏదైనా ఫిలిం కోసమా లేదంటే దేనికైనా?
<laughs> ఎక్కువ కాదు. యాక్చువల్లీ నేను నాకు ఒక కోరిక, చిన్న కోరిక, చిన్న చిన్న యాక్షన్ ఫిల్మ్ చేయాలని ఉంది నాకు.
ఓకే.
సో దానికోసం కొంచెం ఫిట్నెస్ ఎక్కువ ఉండాలి అని gym,
Women oriented any action film?
action oriented film. <laughs> దాంట్లో ఉమెన్ చేస్తుంది ఓకే కూల్, కానీ యా గన్స్, ఫైటింగ్ అవన్నీ చేయాలి. సో బీ క్యూబ్కి వెళ్ళి బాక్సింగ్ నేర్చుకున్నాను అండ్ పిలాటేస్ వెళ్తున్నాను టోన్ అప్ అయిన అయ్యడానికి. సో వేరే వేరే ఫిట్నెస్ యాక్టివిటీస్ని కలిపి
డాన్స్ ఎట్లాగో ఎరకొట్టేస్తారు.
మీకు తెలుసు, అవును.
ఓకే, సో ఆ ఒక్కటి అడక్కు అని డైరెక్టర్ వచ్చి ఈ టైటిల్ అనుకుంటున్నాము మేము అని చెప్పినప్పుడు what was your first reaction?
Meaning ఏంటి అడిగాను. నాకు తెలియదు అది అంత పెద్ద హిట్ అని. తర్వాత చూసి, అవును, తర్వాత చూసిన తర్వాత ఓ ఇంత నవ్వాను తెలుసా, చాలా ఫన్నీ మూవీ అది.
అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా అది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ మూవీలో రాజేంద్ర ప్రసాద్ గారి పేరు చిట్టిబాబు గారు.
ఇక్కడ చిట్టి.
సో చాలా I think I got really excited. కానీ అందులో ఇందులో ఏం సింక్ ఏం లేదు, వేరే టాపిక్స్ రెండువి.
మ్యారేజ్ కంప్లీట్గా మ్యారేజ్ మీదే depend film.
మ్యారేజ్ మీద yes, but like Naresh sir says that in that one he's married to someone and he wants to be with her. In this one he can't be with anyone and he's not able to get married. So that's the difference.
So <clears throat> film marriage గురించి కాబట్టి మీ పెళ్ళి ఎప్పుడు?
<laughs> నా పెళ్ళి నెక్స్ట్ మంత్ అండి.
నెక్స్ట్ మంత్ ఎవరితో?
ఎవరితో ఇప్పుడు చెప్తే
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు సార్.
అవును, నెక్స్ట్ మంత్ మీరు అందరికీ ఇన్విటేషన్ ఉంది, ప్లీజ్ రండి.
కాదు, మీకు డైలీ మార్నింగ్ లెగిస్తే సోషల్ మీడియాలో మీ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో ఒక వందల మంది I love you I love you అని పెడతా ఉంటారు కదా, అంటే చూసినప్పుడు ఆ పోయిట్స్ అన్ని విన్నప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
చదువుతారు అసలు ఆ మెసేజెస్ అన్ని?
చదువుతారు. Good morning Goddess అని ఒక ఒకడు పంపిస్తున్నాడు వన్ వీక్ నుంచి రోజు గుడ్ మార్నింగ్ గాడెస్.
What is the best? వన్ వీక్ నుంచి. మరి మీరు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు?
అరే ఎందుకు, అరే ఎందుకంటే ఎందుకంటే ఒక ఆయన మైండ్లో ఒక స్టోరీ ఉంది.
పాపం వన్ వీక్ నుంచి పెడుతున్నప్పుడు thank you so much.
నేను ఒక హీరోయిన్ని ఇంత ప్రేమిస్తున్నాను, మెసేజ్ పెడుతున్నాను, అది రిప్లై చేస్తే అది స్టోరీ ఎండ్ అయిపోద్ది.
ఓకే,
సో స్టోరీని కంటిన్యూ అవ్వాలని
నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా, నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా.
Please continue.
Okay okay, what is the best pickup line మీరు ఇన్స్టాగ్రామ్లో మీ గురించి వచ్చింది, చదివింది, లాస్ట్ మీకు గుర్తుంది?
Hmm. Um, Touch this material. Nice నా?
Nice.
You know what what this is? You know which material?
Silk.
No, girlfriend material. <laughs>
Okay okay, బాగానే ఉన్నారు మన వాళ్ళు, తెలుగులో అనిపించుకున్నారు మొత్తానికి. Thank you. Okay, మీకు బాయ్ ఫ్రెండ్ ఉండే ఉంటే అతనికి ఉండాల్సిన క్వాలిటీ క్వాలిటీస్ ఏంటి? Boy friend material.
Funny ఉండాలి, డాన్స్ రావాలి, నా జోక్స్ని అప్రిషియేట్ చేయాలి.
జోక్ జోక్ కాకపోయినా అప్రిషియేట్ చేయాలి, నవ్వు రాకపోయినా.
ఎస్, అది మినిమం.
ఓకే
ఇంకా ఇంకేంటి, నాకు ఫుడ్ మంచిగా పెట్టాలి,
ఓకే, అట్లా ఉంటే మీరు ready to marry.
అంతే. Boy friend చెప్పారు కదా,
ఓకే, ఒక మన మన ఇండస్ట్రీలో బాయ్ ఫ్రెండ్ మెటీరియల్ మీరు అనుకున్న క్వాలిటీస్ ఉన్న అన్నీ ఉన్న హీరో ఎవరు?
బాయ్ ఫ్రెండ్ మెటీరియల్ హీరోవా?
Boy friend material, husband material రెండు చెప్పాలి.
మన ఇండస్ట్రీలో హస్బెండ్ మెటీరియల్ ఎవరు? డిఫికల్ట్ క్వశ్చన్ అండి. Maybe Adivi Sesh.
Adivi Sesh husband material.
Yeah, I think so.
Okay, ఎందుకు?
అలా అనిపిస్తారు ఏమో.
ఓకే సరే, okay, boy friend material
Boy friend material Vishwak Sen
ఎందుకు
అలా అనిపిస్తారు ఏమో.
అంటే రీజన్, బాయ్ ఫ్రెండ్కి అయితే రీజన్ చెప్పాల్సింది ఏదో ఒకటి. అంటే విశ్వక్సేన్ అన్నారు కాబట్టి,
ఆయన ఆయన మూవీస్, ఆయన పాటలు చూసి అలా ఫీలింగ్ వస్తుంది.
అంటే మూవీలోనా లేదంటే బయట ఆయన యాటిట్యూడ్ చూసారు
బయట అంతా యాక్చువల్లీ ఫ్రెండ్సే మనము, బట్ కాదు మూవీ గురించి ఇండస్ట్రీలో చెప్పారు కదా, సో మూవీస్ వల్ల అలా ఇమేజ్ వచ్చింది అనుకుంటా.
అంటే? అండ్ మొన్న ఈవెంట్లో నాని గారు పరిగెత్తుకుంటే మైక్ తీసుకున్నప్పుడు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది భయం వేస్తుంది. ఎందుకంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి గబగబా వెళ్ళి మైక్ తీసుకున్నారు?
ఎందుకంటే నేను మర్చిపోయానండి, నేను thank you చెప్పడం మర్చిపోయాను.
చెప్పడం మర్చిపోయారా? ఓకే,
సో ఆ గిల్ట్లో వచ్చి ఫస్ట్ నేను మీకు thank you చెప్పాలని వచ్చాను. I think అందుకే అలా హడావిడి అనిపిస్తుంది. బట్
మా ఆయన కూడా భయపడ్డాడు.
<laughs> అవును, మైక్ ఇచ్చేసారు. బట్ జస్ట్ అప్పుడు చాలా హెక్టిక్గా ఉంది. సో అంటే అంతమంది crowd, and to thank first నా హెడ్లో ప్రొడ్యూసర్స్ని thank చేయాలి, డైరెక్టర్ని thank చేయాలి.
అంతమంది క్రౌడ్ ఆబ్వియస్ మర్చిపో.
Okay check check check, okay thank you అని మైక్ ఇచ్చేసా. సో కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాను, మన పెద్ద నాని గెస్ట్గా వచ్చారు అని ఆయనని మర్చిపోయాను, నరేష్ గారిని thank you చెప్పడం మర్చిపోయాను. So sorry, my apologies.
Okay, so మీ లైఫ్లో ఆ ఒక్కటి అడక్కు అనే క్వశ్చన్ ఏంటి?
మీకు తెలుసా, ప్రతి ఇంటర్వ్యూకి వేరే ఆన్సర్ ఇస్తున్నాను. ఎంత క్రియేటివ్గా ఆలోచించాలి చెప్పండి.
ఈ క్వశ్చన్ అందరూ అడుగుతున్నారా?
అందరూ మీరు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మళ్ళీ సేమ్ సేమ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు.
అవునా అవునా, తెలియదు.
అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, ఏ ఇంత తింటుంది అలా చూసి కనిపిస్తలేదు.
ఇప్పుడు అన్ని అందరికీ చెప్పిన ఆన్సర్ వేరు, ఈ ఆన్సర్ వేరా?
అవును,
సరే చెప్పండి.
చాలా ప్యాషనెట్ యాక్టర్ నేను.
సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
నా ప్లేట్ చూసి ఇంత తిన్ తింటుంది ఎక్కడ పోతుంది అని చెప్తే లేదు, ఎందుకు దృష్టి పెట్టాలి నా ఫుడ్ మీద?
జిమ్లో పోతుంది. అదేముంది, క్వశ్చన్ సింపుల్గా చెప్పేచ్చు ఆన్సర్. దిష్టి ఎందుకు, దిష్టి అదేం దిష్టి ఉండదు, అది సింపుల్గా చెప్పేసి ఆన్సర్. ఆ ఒకటి అడక్కు. ఫ్రస్ట్రేట్ అయిపోయిన క్వశ్చన్ ఏదన్నా ఉందా పోనీ మీకు?
ఇదే నా ఫుడ్ గురించి అడుగు
ఫుడ్ గురించి అడగద్దునా? So what is the best dish మీరు బాగా లైక్ చేసి ఎంజాయ్ చేస్తూ తినేది ఏంటి?
అంటే Biryani.
Biryani, Hyderabad biryani. Okay, so next plans ఏంటి? నెక్స్ట్ ఏమేమి మూవీస్ చేస్తున్నారు? నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు కనిపించబోతున్నారు మాకు?
మే థర్డ్ ఫస్ట్ వస్తున్నా. ఆ తర్వాత ఒక బ్యూటిఫుల్ రూరల్ డ్రామా లవ్ స్టోరీతో తిరువీర్తో వస్తున్నాను in Bhagavanthudu. And and then after that most probably this year itself Mathu Vadalara two will be releasing.
Okay,
So playing character in that is.
Jathiratnalu two update మాత్రం ఇవ్వరు.
నాకు కూడా ఇవ్వ ఇవ్వట్లేదు వాళ్ళు.
నాకు తెలిసి ఈ క్వశ్చన్ అనుకోండి మీకు మోస్ట్ ఇరిటేటెడ్ క్వశ్చన్.
లేదు అసలు నాకు కూడా బాధ అనిపిస్తుంది, ఎప్పుడు వస్తుంది అది. ఒక స్టాండర్డ్ సెట్ చేసేసాం కదా, దాన్ని ఇంకా క్రాస్ చేసి మళ్ళీ సెకండ్ పార్ట్లో కూడా నవ్వించాలి అంటే కష్టం.
సో ఫైనల్గా మా ఆడియన్స్కి ఈ హాట్ హాట్ సమ్మర్లో ఏదన్నా కూల్ కూల్ టిప్స్ ఇమ్మంటే ఏమి ఇస్తారు మీరు ఫాలో చేసేవి?
ఓకే, త్రీ టిప్స్ ఇస్తాను.
ఎస్,
కర్డ్ తినండి, వాటర్ మెలన్ తినండి అండ్ మజ్జిగ తాగండి.
tip one.
Tip one. Tip two, <laughs> tip tip వరుస పని. మమ్మీ నవ్వుతుంది చాలు నాకు.
Tip two,
Tip two
first టిప్ని follow అవ్వండి.
tip tip two light colours వేసుకోండి. అంటే ఇలాంటివి కాదు, white, yellow, light cream.
ఓకే,
Third, May థర్డ్కి వెళ్ళి సినిమా చూడండి, ఆ ఒకటి అడుగు.
సినిమా చూడండి. Yes, so thank you so much Faria garu మాకు టైం ఇచ్చినందుకు.
Thank you.
And all the very best. మేము మే థర్డ్ ఖచ్చితంగా సినిమా చూస్తాము. బయట కన్నా థియేటర్లో కొంచెం ఏసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అడిగి పోయి సినిమా చూస్తాము, ఎంజాయ్ చేస్తాము.
Yes,
and మాకు కొంచెం ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా సినిమాలు చేసుకుంటూ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక రిలీజ్ అయినా రిలీజ్తో అయినా మా ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
<laughs> thank you.